నమస్కారం Natti Kumar గారు.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది అన్న సామెత ఏదైతే ఉందో అది నిజం అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న posani krishna murali గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అండ్ పవన్ కళ్యాణ్ గారిని అండ్ మంత్రి నారా లోకేష్ గారిని అనుచిత వ్యాఖ్యలు, అంటే ఆయన మాటలు ఏవైతే ఉన్నాయో చాలా దురుసుగా ఉన్నందువలన ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. దీని వెనక ఆ, రాజకీయమే మెయిన్ పాయింట్ గా ఉందా లేదా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నది నిజం అంటారా?
అంటే ఒకటమ్మా, మీరే చెప్పారు నోటు మరు మంచిగుంటే ఊరు మంచిగా ఉంటుందని.
ఉమ్. ఉమ్.
ఆయన నోరు మంచిగా లేదు కాబట్టి ఆయన మాట్లాడే మాటలు ఆయన మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాట్లాడే మాటలు ప్రజలు అంటే జనాలు చెదరించుకునే పరిస్థితి.
ఉమ్.
ఒక ఆడపిల్లకి ఇచ్చే మర్యాద, ఒక తల్లికి ఇచ్చే మర్యాద, ఒక అక్కకి ఇచ్చే మర్యాద.
ఉమ్.
అంటే రాజకీయం చెయ్యండి, కానీ ఆడపిల్లల్ని ఇష్టం వచ్చినట్టు ఆట బొమ్మల్లాగా ఇష్టం వచ్చినట్టు కించపరిచే విధంగా మాట్లాడితే ఊరుకోరు.
ఉమ్. ఉమ్.
నేనైతే నేను ఎవరిని ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా కూడా ఒప్పుకోను, నేను ఇదని కాదు.
ఉమ్.
అలాగా posani krishna murali గారు ఆ రోజే ఖండించారు. నేను ఒకటే చెప్తున్నా, అది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అరెస్ట్ చేసినందుకు ఆయన్ని ఇంటినే ఫోన్ చేసి మా సపోర్ట్ మా మా మంది మార్బాలు అంతా సపోర్ట్ ఉంటుంది, పొన్నాల సుధాకర్ రెడ్డి గారు ఆల్రెడీ వచ్చేసారు, వాదనలు వినిపించేస్తారు, కనుక నాకు మాది పూర్తిగా నేను అరెస్ట్ని ఖండిస్తున్నా, నా సపోర్ట్ మీకు ఉంటుంది అని చెప్పి ఆమెకు ఫోన్ చేశారు. నేను ఒక విధంగా ఆయనకి హ్యాట్సాప్ చెప్తున్నా, ఎందుకంటే ఆయన ఒక కార్యకర్తకి భరోసా ఉండడం నాయకుడిగా ఆయన బాధ్యత.
ఉమ్. ఉమ్.
కానీ ఆడపిల్లల్ని ఇష్టం వచ్చిన అసభ్యంగా మాట్లాడుతున్నప్పుడు మీ పార్టీ లైన్ ఇదేనా అని ఆ రోజు మీరు మీరు ఆ రోజు మీరు ఖండించుంటే ఖండించుంటే ఆడపిల్లలు మీ విధంగా మాట్లాడకూడదు, మన పార్టీ లైన్ ఇది కాదు అని మాట్లాడి ఉండుంటే బాగుండేది.
ఉమ్.
ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే చెప్పనగా ఏం చెప్తున్నారంటే మా పార్టీ లైన్ ఇదే, మేము ఆడవాళ్ళనైనా మగవాళ్ళనైనా ఎవరినైనా అసభ్యకరంగా మా ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటే మేము నవ్వుతూ కూర్చుంటాం, దాన్ని ఎంత దాకైనా వెళ్తాం అని చెప్పుకుంటుంది మీ పార్టీ నుంచి అనేది మీరు చెప్తున్నట్టు ఇప్పుడు అర్థమవుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఆ రోజు అంజనమ్మ గారు ఎనభై ఏడు సంవత్సరాలు అంజనమ్మ గారిని తిడుతూ ఉంటే posani krishna murali గారు నవ్వుతూ కూర్చున్నారా కానీ ఒక మాట మాట్లాడలేదు. ఈరోజు రేణుదేశాయ్ గారు కళ్ళంట నీరు పెట్టుకొని వాళ్ళ కూతురు కోసం వాళ్ళ పాప కోసం నన్ను రాజకీయాల్లోకి లాగొద్దండి, నన్ను ఎందుకు రాజకీయాల్లో లాగుతారు, ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే మీరు పవన్ కళ్యాణ్ గారితో చూసుకోండి అంటప్పుడు మీరు ఆ రోజు కూడా మీరు ఖండించలేదు అంటే, posani krishna murali వారి విషయంలో మీరు ఖండించలేదు అంటే మీకు ఆ రోజు అర్థమవుతుంది. భువనేశ్వరమ్మ గారి విషయంలో కానీ, మీరు ఆల్రెడీ బ్రాహ్మణి గారి విషయంలో కానీ మీరు ఆ రోజు అంత అసభ్యంగా మాట్లాడుతున్నప్పుడు మీరు ఖండించలేదు అంటే మీ రాజకీయ లైన్ అదేనా?
ఉమ్.
మీ రాజకీయంలో మీరు మాట్లాడిన మాటలకి ఇదేనా? మీరు నేర్పించిన రాజకీయం ఇదేనా? మీరు చేసిన ఐదు సంవత్సరాల రాజకీయం ఇదేనా? నా అక్క చెల్లెళ్ళు నా తోడబుట్టిన వాళ్ళు అంటారు, మీరు ఇదేనా అని అడుగుతున్నా.
అందుకంటే ఈరోజు నేను ఎందుకు ఈ మాట అనవలసి వచ్చిందంటే, మీరు ఆయన అరెస్టును ఖండించడం మంచిదే, ఒక నాయకుడిగా మీరు భరోసా ఇచ్చారు, మీరు ఆయన ఆయన బెయిల్ తీసుకురావడం మంచిదే, ఒక నాయకుడిగా మీరు మా మనుషులకు మేము ఎవరు తీసినా కూడా మేము అండగా ఉంటామని మీరు జనాలకు భరోసా ఇచ్చారు, కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. కానీ ప్రజలకు మీరు ఏం భరోసా ఇచ్చారు? ఐదు సంవత్సరాలు మిమ్మల్ని మీరు మొత్తం టోటల్గా నూట యాభై ఒక సీటు ఇచ్చిన ప్రజలకు మీరు ఏం భరోసా ఇచ్చారు? ఐదు సంవత్సరాల ప్రతిపక్షంలో అరవై ఏడు సీట్లు ఇచ్చిన జనాలకు మీరే జనాలకు మీరేం భరోసా ఇచ్చారు? నా అక్క చెల్లెల్ని మీరు ఎవరైనా నీకు నాయకుడైనా మీ మీ ఎఫ్డీసీ చైర్మన్ తిడుతూ ఉంటే మీరు ఈరోజు దాన్ని ఖండించలేదు అంటే దాని అర్థం ఏంటి? ఆ ప్రజలకు మీరు ఏమిటి ఇదే మీ సంకేతం ఇస్తున్నారా? posani krishna murali మాట్లాడేది కరెక్ట్ అని చెప్తున్నారా అనేది జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు అంటున్నారు. ఆయన మాట్లాడిన మాటలు నోట్లో చెప్పలేని మాటలు మాట్లాడాడు. అలాంటి మాటలప్పుడు అరెస్ట్ చేయరా? ఆ రోజు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆయన కేసు పెట్టి ఆయన మీద ఆ రోజు మీరు అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ వేస్తుంటే ఈరోజు ఈ గవర్నమెంట్ ఎందుకు అరెస్ట్ చేస్తుంది? ఆ రోజు పోలీసులే ఉన్నారు, ఈరోజు పోలీసులే ఉన్నారు. ఆ రోజు ఆ చట్టమే ఉంది, ఈరోజు ఆ చట్టం ఉంది. చట్టాలు మారలేదు, కాకపోతే రాజకీయం మారింది. ఆ రాజకీయంలో మీరు తప్పు జరిగింది కాబట్టి మీరు చూస్తూ చూసి చూడనట్టు వదిలేశారు కాబట్టి ఈరోజు ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేశారు, అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళి కోర్టు ముందు నిలబెడితే జడ్జి గారు ఏ నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం కట్టుబడి ఉండాలి. వాళ్ళ భార్య కూడా వెళ్ళలేదంటే, వాళ్ళ కొడుకు కూడా వెళ్ళలేదంటే ఒక్కడి ఒంటరి వాడిగా పోలీసులు తీసుకెళ్తుంటే ఈరోజు మీ పార్టీ అండగుందని ఒక భరోసా తప్ప ఆయన తప్పు చేసాడని భార్య కూడా ఒప్పుకున్నట్టుగా లెక్క. ఆయన ఒక ఛానల్లో మీ ఛానల్లోనే మీకు ఇస్తున్నప్పుడు ఒక ఛానల్లో ఏమంటుంది, నేను ఈ మాటలు మాట్లాడడం తప్పు కదా అని అడిగితే వాళ్ళు నన్ను తిట్టారు, నేను తిట్టాను అని నన్ను అంటున్నారు. అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నా, ఆ రోజు మీకు పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమైనా పని లేదా? వాళ్ళు మిమ్మల్ని తిట్టడానికే పెట్టుకున్నారు, ఆయన ఖాళీ లేదు. వాళ్ళు ఎలా గవర్నమెంట్ రావాలి, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని చూస్తున్నారు తప్ప మీకోసం మాట్లాడేంత ఆలోచన కానీ అవకాశం కానీ వాళ్ళకి లేదు. దయచేసి మీరంతా మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మీరు చేశారు. మీరు ఆ మొత్తం లేడీస్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కొన్ని ఒక ఛానల్లో కూడా మీరు ఇంటర్వ్యూలో కూడా ఇష్టం వచ్చారు, చిరంజీవి నాకు ఇలా చెప్పాడు అలా చెప్పాడు అది కూడా మాట్లాడారు. అయినా కూడా ఆ విషయాల కోసం కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఓపికగానే ఉన్నారు. ప్రతి విషయంలో కూడా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా ఓపికగానే ఉన్నారు. నేను కులం కోసం మాట్లాడినా కూడా ఓపికగానే ఉన్నారు. కానీ ఈరోజు కూడా ఓపికగానే ఉన్నారు. చట్టం తన పని చేసుకుపోతుంది. దయచేసి నేను వాళ్ళ మిస్సెస్ గారిని కానీ వాళ్ళ పిల్లలు కానీ నేను ఒకటే చెప్తున్నా, మనం బలం ఉంది కదా అని ఒక్కరిని చేసి వంద మంది కొట్టకూడదు. మనకి గన్మ్యాన్లు ఉన్నారు కదా అని చెప్పేసి గన్నలతో కాల్చకూడదు. మన గవర్నమెంట్ ఉంది కదా, మంది మార్బలం ఉంది కదా అని నోటు నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే మంది మలం వెళ్ళిపోయిన తర్వాత, గన్మ్యాన్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ నోరు మనకు తీసుకొచ్చి ఇదే పరిస్థితి వస్తుంది అనేది ఒక posani krishna murali గారి లెసన్ తీసుకోండి. కనుక దయచేసి ఏ గవర్నమెంట్ అయినా ఈరోజు ఉండొచ్చు, రేపు వెళ్ళిపోవచ్చు, కానీ చట్టాలు శాశ్వతం. కనుక దయచేసి మనం మాట్లాడేటప్పుడు ఎదుటివాడిని మాట్లాడుతూ కించపరిచి మాట్లాడకుండా, అ- అగౌరవపరిచి మాట్లాడకుండా రాజకీయం కోసం రాజకీయం కోసం మాట్లాడితే బాగుంటుంది తప్ప మనం రాజకీయాలను వేరు చేసి అసభ్యకరంగా మన ఫ్యామిలీస్ మాట్లాడితే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే రేపు మన హండ్రెడ్ పర్సెంట్ చట్టానికి మనం న్యాయానికి జవాబు చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇది టీడీపీ పార్టీ వారైనా ఇది వైసీపీ పార్టీ వారైనా దయచేసి ఎవరు తప్పు చేసినా కేసును ఇమ్మీడియట్లీ అది కేసు రిజిస్టర్ చేయాలి తప్ప మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తే పెడతామని అంటే వైసీపీ గవర్నమెంట్ ఇప్పుడైతే తక్కువ శిక్ష తెలిపోద్ది, అప్పుడైతే ఎక్కువ శిక్ష పడుతుంది. కనుక దయచేసి టీడీపీ వాళ్ళు తప్పు చేసి అసభ్యంగా మాట్లాడినా ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయండి, వా- జనసేన వాళ్ళు చేసినా అరెస్ట్ చేయండి, వైసీపీ వాళ్ళు చేసినా అరెస్ట్ చేయండి. వాళ్ళకి తప్పు శిక్ష చట్టం ఏం చెప్తుందో చెయ్యండి. చట్టానికి అందరూ అతీతులు కారు అనే దాన్ని నిరూపించండి, అంతే తప్ప మేము వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తాం, టీడీపీ వాళ్ళు మమ్మల్ని కొట్టినా అరెస్ట్ చేయం, జనసేన వాళ్ళు కొట్టినా అరెస్ట్ చేయమంటే రేపు మళ్ళీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. కనుక దయచేసి పార్టీ లైన్ దాటకుండా మనం ఇష్యూస్ బేస్డే మాట్లాడి పార్టీ లైన్ దాటకుండా మనం హుందాతనంగా ఉంటే మంచిది అనేది నా మనవి. అందుకే నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తే వందల కోట్లు అవుతున్నాయి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తే వందల కోట్లు అవుతున్నాయి. ఈ వే వందల కోట్లు వందల కోట్లు వేల కోట్లు ఇది ఎవరి సొమ్ము? పబ్లిక్ మనీ, ప్రజల సొమ్ము. మీరు రాజకీయ ప్రేరేపిత కేసులు ఇవన్నీ, అంటే రాజకీయంగా మీరు మిమ్మల్ని వాళ్ళు తిట్టుకొని వాళ్ళు మిమ్మల్ని తిట్టుకొని కేసులు ఉంటే ఆ కేసులు మామూలుగా మీ మీరు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే మీరు వందల కోట్లు వేల కోట్ల రూపాయల నష్టం వస్తుంది. నేను అందుకే స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అసెంబ్లీ సెక్షన్లో స్పెషల్ డిస్కషన్ చేయండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్. రాజకీయ ప్రేరేపిత కేసులు ఏ ఉన్నా ఆ కేసులు రిజిస్టర్ అయిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ జరిగితే దాని ఖర్చు అంతా కూడా ఆ పార్టీ సొమ్మే వసూలు చేయాలి. అది జీవో పాస్ చేయండి. మనకు ఆల్రెడీ ఎవరైనా గవర్నమెంట్ ఆస్తులు కానీ అన్యాక్రాంతం చేస్తే వాళ్ళే పే చేయాలని ఎలాగుందో పార్టీ పార్టీ ఆఫీస్ నుంచి ప్రేరేపిత కేసులు ఏమున్నా పార్టీ ఆఫీసే పే చేయాలి అని ఒక చట్టం తీసుకురండి, దానికి ఒక జీవో పాస్ చేయండి. దయచేసి ప్రజలను కాపాడండి. ఆ ప్రజల సొమ్మును కాపాడి ఒక పెన్షన్ కిందో ఒక తల్లి వందనం కిందో లేకపోతే ఒక సిలిండర్ కిందో వస్తాయి తప్ప ఇలా ఈ రాజకీయ ప్రేరిత కేసులు వందల కోట్లు వేల కోట్లు పోగొట్టకుండా నిలబెట్టమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
సార్, పోసాని గారిని క్షణాల్లో అరెస్ట్ చేశారు. మరి పోసాని గారికి ఆర్జీవి గారికి వ్యత్యాసం ఏంటి?
పోసాని గారికి ఆర్జీవి గారికి, ఆర్జీవి గారు is national leader. ఆయన బాల్ థాకరే గారి దగ్గర నుంచి దావుద్ ఇబ్రాహిం గారి దగ్గర నుంచి మొత్తం అన్నీ తీసుకుని వచ్చాడు ఒకటి. రెండోది, ఆయన చట్టానికి వ్యతిరేకం చేయలేదు. చట్టాన్ని ఆయన ఈయనకి అరెస్ట్ వారెంట్ వచ్చింది, ఆయన చట్టంలో ఆయన బెయిల్ వేసుకున్నాడు, అలాగే విచారణకు సహకరించాడు. చట్టానికి చట్టానికి అతీతులు గారు ఎవరు కూడా. ఆయన as rule as law follow up అయ్యాడు. లా తెలిసినవాడు, లాజిక్ తెలిసినవాడు, అన్నీ ఆలోచనతో మాట్లాడేవాడు, ఆవేశం పడి మాట్లాడే వ్యక్తి కాదు. పది మాటలు అడిగితే ఒక్క మాటే చెప్పేవాడు, ట్విట్టర్లో మాత్రం మాట్లాడేవాడు. కనుక అన్నీ తెలిసినవాడు కాబట్టి, ఆలోచన ఉన్నవాడు కాబట్టి, లా ఏ విధంగా పరిమితి చేస్తుందో అక్కడ చేసేవాడు కాబట్టి, అందుకనే మనకి బొంబాయిలోను కూడా బాల్ థాకరే గారిని, దావూద్ ఇబ్రహీం గారిని అందరిని ఎదిరించుకు Y category, Z plus category నుంచి వచ్చి ఉన్న వ్యక్తి కనుక ఆ వ్యక్తి ఎక్కడ చట్టానికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చట్టానికి వెళ్ళాడు. అక్కడ కూడా విచారణ జరిపించుకున్నాడు, హైకోర్టులో ముందస్తు బెయిల్ వేసుకున్నాడు, అది రికార్డుగా చేసుకొచ్చాడు. posani krishna murali గారు ఏం చేశారు? posani krishna murali గారికి అరెస్ట్ వారెంట్ వస్తే కూడా కేసులు పట్టించుకోలేదు, చూడలేదు. ఆ కేసులో ఒక టీం లేదు, ఆయన టీము, ఆ అడ్వకేట్ టీం ఉంది కనుక అది అన్నీ కూడా కరెక్ట్గా చూసుకొని ఉంటే ఈరోజు ప్రాబ్లం రాకపోను, అరెస్ట్ కాకపోను. కనుక సడన్గా రావడం, సడన్గా అరెస్ట్ చేయడం, ఎవరు పట్టించుకోపోవడం అది
అలాగే కూటమి నాయకత్వాన్ని కించపరిచిన ప్రతి ఒక్కరిని కూడా జైలు బాట పట్టిస్తున్నారు. సో ఇప్పుడు posani krishna murali గారి తర్వాత మరి లిస్ట్ లో ఎవరుంటారంటారు? రోజానా లేకపోతే షర్మిలానా? ఎవరు?
ఒకటి శ్యామల శ్యామల ఒకటి.
శ్యామల.
ఇప్పుడు ఒకటమ్మా, ఎవరు ఎవరిని అంటారో నేను ఇందాక అదే చెప్పాను కదా, రాజకీయ ప్రేరేపిత కేసుల్లో ఎవరిని అరెస్ట్ చేసినా తప్పు జరిగితే ఎవరైనా చట్టానికి అతీతులు కారు, అరెస్ట్ చేయాల్సింది. కానీ ఆ డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు ఆ డబ్బు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టకండి, పార్టీ నుంచి వసూలు చేయండి అని ఎందుకు అడిగానంటే అందుకే అడిగాను. శ్యామలా గారు తప్పు చేస్తే శ్యామలా గారిని అరెస్ట్ చేస్తారు, రోజా గారు తప్పు చేస్తే రోజా గారిని అరెస్ట్ చేస్తారు. ఏమేమి మాట్లాడారో ఏమో మనకు తెలియదు కదా, ఎవరెవరు ఏమేమి కేసులు పెట్టారో ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ మనకు తెలియదు. కాబట్టి ఎవరు ఏమైనా రాజకీయ కక్షలు ఉండకూడదు. మనం రాజ్య సినిమా ఇది సారీ రాజకీయం ఎప్పుడు కూడా మనం నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఈ నూట అరవై నాలుగు సీట్లు మన ప్రజలకు ఏం చేయాలి, ప్రజల పక్షాన్ని ఏం చేయాలని ఉండాలి తప్ప మనం ఊరిక ఏదో వచ్చేసాము వెళ్ళిపోయాము, మరి మనకు మాకు గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాలు మేమే రాజులు అని కాదు. పదకొండు సీట్లు వాళ్ళకి ఇచ్చింది కరెక్ట్గా ఐదు సంవత్సరాలు చేయలేకపోయారు. మనకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ఐదు సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు మీరు చెయ్యాలి బిడ్డ. ఇరవై సంవత్సరాలు మా పిల్లలకు ఉద్యోగాలు ఉండాలి. ఈ ఇరవై సంవత్సరాల్లో మాకు మొత్తం సస్యామలం అవ్వాలి, పోలవరం పూర్తవ్వాలి, అమరావతి పూర్తవ్వాలి, చంద్రన్న జిందాబాద్ అనుకుంటూ నూట అరవై నాలుగు సీట్లు, పవనన్న జిందాబాద్ అని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కదా. ఆ వాళ్ళ ఆశను మనం నిలబెట్టాలి తప్ప ఈ కేసుల కోసం చూసుకుంటూ మనం టైం వేస్ట్ చేయకూడదు అనేది నా విన్నపం. Thank you very much.
Thank you sir.
Thank you.